జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము పదునాలుగవ శ్లోకము. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పటి వరకు ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు చేయవలసిన ఉపాసనా విధానాన్ని చెప్పాను. ఇంకా నా వలనే నశించనటువంటి అక్షరము అని పిలువబడే ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలి అని అనుకునేటటువంటి వారు వారికి జనన మరణ చక్రము మీద అసహ్యము కలగాలని, వారు చేసేటటువంటి సకల కార్యములను ఆత్మసాక్షాత్కారము కోసమే సాగిస్తూ ఉండాలి అని ఆ కైవల్యార్థులు అని చెప్పబడే ఆత్మసాక్షాత్కారము కోరుకునేటటువంటి వారు చేయవలసిన ఉపాసనా విధానాన్ని కూడా చెప్పాను. ఇక ఇప్పుడు కృష్ణ నువ్వే కావాలి, శ్రీమన్నారాయణ నిన్నే పొందాలి అని కోరుకునేటటువంటి జ్ఞాని అని పిలవబడే ఉత్తమ భక్తుడు చేయవలసిన ఉపాసనా విధానాన్ని చెప్తున్నాను, విను. హో అర్జున, శ్రీమన్నారాయణ నిన్నే పొందాలి అని అనుకునేటటువంటి కోరుకునేటటువంటి భక్తుడు ఏం చేయాలంటే, నన్ను పొందాలి అనే కోరిక కలిగినప్పటి నుండి నన్నే సంతతము స్మరిస్తూ ఉండాలి.
చాలా ఇష్టమైనటువంటి వస్తువుని ఏ రకముగా నిరంతరము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటామో ఆ రకంగానే ఆ ఉత్తమ భక్తుడికి, ఆ జ్ఞానికి నాకంటే ఇష్టమైనది అంటూ ప్రపంచములో మరొక్కటి ఉండనే ఉండకూడదు. అంత బాగా నన్ను ఇష్టపడటం వల్ల ఇక నా గురించి స్మరణ సంతతము సాగుతూనే ఉంటుంది. నన్ను తలంచకుండా ఉండలేడు ఆ ఉత్తమ భక్తుడు. ఎప్పుడైతే నన్ను తలంచకుండా ఉండలేని స్థితి ఆ భక్తుడికి కలుగుతుందో ఇక నేను కూడా ఆ భక్తుడిని స్మరించకుండా ఉండలేను. నేను కూడా ఆ భక్తుడితో ఎడబాటును సహించలేను. అప్పుడు ఆ భక్తుడు నన్ను చేరటము కోసము చేయవలసినటువంటి ఏర్పాట్లన్నీ నేనే చేస్తూ ఉంటా. ఏమేం చేస్తానంటే, ఆ భక్తుడు నన్ను చేరడానికి అడ్డుగా ఉన్న రజస్సుని, తమస్సుని, అన్నింటిని, రాగద్వేషాదులను అన్నింటినీ నశింపచేస్తా, పాపాలన్నింటినీ పారద్రోలుతా. ఇక ఆ భక్తుడు నన్ను స్మరిస్తూ ఉంటే ఆ భక్తుడి ధ్యానము ఎంత బాగా సాగుతుందంటే నన్నే ప్రత్యక్షముగా చూస్తూ ఉన్నాడా అన్నంత బాగా ఆ భక్తుడికి ధ్యానము సాగేటట్టుగా నేను చేస్తా. చేసి ఇక నన్ను స్మరించకుండా నన్ను వదిలి ఉండలేనంత ప్రీతిని, నా మీద ప్రీతిని నేనే ఆ భక్తుడికి పుట్టిస్తా. అంతేకాదు అర్జున, ఇక ధ్యానము సాగుతూ ఉన్నప్పటి నుండి నన్ను పరమపదములో సేవించేటంత వరకు, నా ఒడిలో కూర్చునేటంత వరకు మధ్యలో చేయవలసినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తూ చిట్ట చివరికి నా పర్యంకాన్ని, నా ఒడిని ఆ భక్తుడికి ప్రసాదిస్తా. ఇదంతా నా బాధ్యతగా స్వీకరిస్తా. ఈ ఏర్పాట్లన్నీ నేనే చేస్తా. నన్ను కోరుకునేటటువంటి వారిని గురించి నేను తీసుకునే బాధ్యత ఇంత దృఢంగా, ఇంత తీవ్రంగా ఉంటుంది.
అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తననే కోరుకునేటటువంటి వారి యోగక్షేమాల బాధ్యత ఎంత బాగా తాను వహిస్తాడో చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. అంతటి మన బరువు బాధ్యతలను, మన యోగక్షేమములను చూసుకోవటము కోసమని సంసిద్ధముగా ఉన్న ఆ శ్రీకృష్ణ భగవానుడినే, ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే కోరుకుంటూ ఆ శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే పొందాలనేటటువంటి తీవ్రమైన కోరికతో సంతతము ఆ శ్రీమన్నారాయణుణ్ణే ధ్యానిస్తూ స్మరిస్తూ ఆ శ్రీమన్నారాయణుడి ఎడబాటును సహించలేనంతటి ఆ పరమాత్మయందు ప్రీతిని కలిగి ఉంటూ ఈ జీవితాన్ని సార్థకము చేసుకునే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో అరవై మూడవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వ్రేపల్లెలో నందుని నివాసమైనటువంటి వ్రజములో అద్భుతమైనటువంటి అలంకారాలు చేస్తూ ఉన్నారు. నందమహారాజుకు కొడుకు పుట్టాడని రకరకాల ధ్వజాలు పతాకాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. పూలమాలలతో, వస్త్రాలతో, మామిడి తోరణాలతో అలంకారాలు చేస్తూ ఉన్నారు. అందరి ఇండ్ల ముంగిళ్ళు ద్వారాలు అన్నీ చక్కగా ఊడ్చి నీళ్లతో కడిగి బాగా అలంకరిస్తూ ఉన్నారు. గావో వృషాః వత్సతరాః హరిద్రాతైల దూషితాః. గోవులకు, ఎద్దులకు, దూడలకు పసుపు నూనె వ్రాసి బంగారు మాలికలతో అలంకారము చేశారు. మహార్హ వస్త్రాభరణ కంచుక ఉష్ణీషభూషితాః. ఇక గోపాలురందరూ కూడా కొత్త బట్టలు కట్టుకున్నారు. కట్టుకొని ఆభరణాలను ధరించి కానుకలను తీసుకొని నందుని ఇంటికి చేరుతూ ఉన్నారు. ఇక గోపికలేమో యశోదాయాహ సుతోద్భవం, యశోదకు కొడుకు పుట్టాడని, ఏమి నోము ఫలమో ఇంత ప్రొద్దొక వార్త వింటిమి అబలలార వీనులలర మన యశోద చిన్ని మగవాని కనెనట చూచి ఉత్తమమ్మ సుదతులారా. యశోదకు కొడుకు పుట్టాడు అని గోపికలందరూ విని చాలా సంతోషముతో చక్కని వస్త్రాలు కట్టుకొని, ఆభరణాలను అలంకరించుకొని, కన్నులకు కాటుక పెట్టుకొని, నవకుంకుమ కింజల్క ముఖ పంకజభూతయ, చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకొని, శిరోజాలములను అలంకరించుకొని, పద్మముల వంటి అందమైన ముఖారవిందములతో గోపికలందరూ యశోద ఇంటికి చేరుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము పదునాలుగవ శ్లోకము. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.